మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలోని అక్కెనపల్లి, పాలమాకుల, బద్దిపడగ, ఖాతాలోని పలు శివాలయాలకు భక్తులు పోటెత్తారు. మహాశివరాత్రి సందర్భంగా భక్తులు ఉదయాన్నే తలస్నానాలు గావించి శివాలయాలకు చేరుకోగా భక్తులతో ఆలయాలు కిటకిటలాడాయి. మహాశివరాత్రి శివుని ఆరాధనకు అత్యంత పవిత్రమైన రోజు కావడంతో భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. శివపార్వతుల అనుగ్రహం కోసం బిల్వపత్రాలు, జిల్లేడు పూలు, మారేడు దళాలతో శివుడికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు శివలింగాలకు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారలతో అభిషేకం కార్యక్రమాలు నిర్వహించారు. పలు శివాలయాల్లో శివపార్వతుల కళ్యాణం అత్యంత వైభవోపేతంగా, అంగరంగ వైభవంగా, కన్నుల పండుగగా నిర్వహించారు కమిటీ నిర్వహణ సభ్యులు. కాగా రాత్రంతా శివుని కీర్తనలు వింటూ జాగరణ చేపట్టారు శివభక్తులు. పలు ఆలయాల్లో రాత్రివేళల్లో సాంస్కృతిక కార్యక్రమాలను చేపట్టారు. శివాలయాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల సకల సౌకర్యాలు కల్పించారు ఆలయ కమిటీ సభ్యులు.